నా పేరు వచ్చేసి శివప్రసాద్ అండి. Virtusa life space India private limited కంపెనీలో చీఫ్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ సంస్థ హైదరాబాదు, బెంగళూరు, నెల్లూరు మూడు చోట్ల మూడు రాష్ట్రాల్లో ఉన్నాయండి. హైదరాబాద్లో సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం. సెవెన్ ఇయర్ సెవెంత్ ఇయర్ రన్నింగ్లో ఉంది. మా అన్నీ కూడా హెచ్ఎండి, డిటిసిపి అప్రూవల్ లేఅవుట్స్ అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు ఈ నాలుగు హెచ్ఎండి లేఅవుట్లు కానీ కంప్లీట్ చేసుకున్నాము. ఇస్నాపూర్ కానీ, ప్లస్ కొంపల్లి, ఇంకోటి వచ్చేసి షాద్ నగరు, ఇంకోటి వచ్చేసి ఇస్నాపూర్, బీడిఎల్ పక్కన శంకరపల్లి, ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు రన్నింగ్లో ప్రాజెక్టులు వచ్చి షాద్ నగర్లో ఒకటి, చౌటుప్పల్లో ఒకటి, సదాశివపేట ఒకటి, కడదాల దగ్గర ఒకటి, అట్లాగే ఇస్మాయిల్ ఖాన్పేట న్యూ వెంచర్ అప్కమింగ్ అనమాట. అన్నీ కూడా హెచ్ఎండి అప్రూవల్తో, రేరా అప్రూవల్స్, బ్యాంక్ లోన్స్, మా డెవలప్మెంట్స్ కూడా చాలా హెచ్ఎండి కన్నా ఎక్కువగా డెవలప్మెంట్స్ ఇస్తున్నామండి. బ్రోచీలు ఏదైతే ఇచ్చామో చూసా తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ చేసాము, చేస్తున్నాము. ఇంకొంచెం ఎక్కువగానే కస్టమర్లకి కావాల్సినట్టుగా డెవలప్మెంట్ చేసి ఇస్తున్నామండి. మా అన్నీ కూడా రెండు మూడు సంవత్సరాలు మినిమం ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఏవో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా వాళ్ళకి బెనిఫిట్స్ వచ్చారు. మేము వేసిన లాస్ట్ ఫోర్ ప్రాజెక్టులు కూడా మంచిగా రేట్స్ వచ్చినాయి, డబుల్ త్రిబుల్ అయినాయండి. కస్టమర్లు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. మాకు కంటిన్యూషన్గా వాళ్ళ సైడ్ నుంచి కూడా ఒక మాకు ఒక ట్వంటీ పర్సెంట్ బిజినెస్ ఏ లేఅవుట్ స్టార్ట్ చేసినా వస్తానే ఉంది. మేము ఇచ్చే డెవలప్మెంట్ కూడా all C C roads, underground drainage, underground electricity, underground వా కాంపౌండ్ వాల్, చుట్టూ compound wall, revenue plantation, street lights అన్నీ కూడా, పార్క్స్ కూడా డెవలప్మెంట్ చేసి ఇస్తున్నామండి. అందుకని కస్టమర్ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు.